నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకురాలు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః.
అమ్మ, నాగుల చవితి కార్తీక మాసంలో వచ్చే ఈ చవితిని ఖచ్చితంగా అందరూ కూడా జరుపుకుంటారు.
అవును
అంటే ఎక్కువగా సంతానం లేనివారు, వివాహానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నవారు ఎక్కువగా ఈ పూజలు ఆరాధనలు చెయ్యాలి అని అంటూ ఉంటారు. కానీ ఇది ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక విధానమే.
అవును
ఈ నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయడం కానివ్వండి, ఇప్పుడంటే మనకు పుట్టలు ఎక్కువగా కనిపించట్లేదు కాబట్టి జంట నాగ ప్రతిమలకి మనం ఏం చేసినా కూడా ఆ పాల అభిషేకమైనా ఏం చేసినా అక్కడే ఆచరిస్తున్నాము.
అవును అవును
కానీ పుట్ట ఉన్న దగ్గర మాత్రం ప్రత్యేకించి వెళ్ళి నానా రకాల విధ్వంసాలు అయితే సృష్టించి వస్తున్నారు అక్కడ.
అవును.
అసలు ఈ విధానం అంతా ముందర నుంచి ఇలానే ఉందా, లేదంటే ఇప్పుడు ఈ ధోరణి ఇలా మారిపోయిందా? అసలు ఏ రకంగా చేయాలంటారు ఆ రోజున?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నాగుల చవితి మామూలుగా కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల పంచమిని, అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాగుల చవితి కార్తీక మాసం మొదలైన తర్వాత నాలుగవ రోజు. ఈ సాంప్రదాయం ఇప్పటిది కాదమ్మా, చాలా పురాతనమైనది. ఈ నాగుల చవితి ప్రత్యేకంగా అందరూ చేసుకోవచ్చు, చిన్న పెద్ద, పిల్లలు, మగవాళ్ళు, అంటే లింగభేదం లేదు దీనికి, వయోభేదం లేదు. అందరూ పాటించవలసిన రోజు ఏదైనా ఉందంటే అది నాగుల చవితి. ఇక ఈ పుట్టలో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, పుట్టలో పాలు పోస్తే తాగుతాయండి అని. భక్తిగా పోసి చూడు,
భక్తిగా పోస్తే నిజంగా తాగుతాయమ్మా.
పోసి చూడు, పోసి చూస్తే కదా. అలా అని ఇక్కడ మీరు అన్నారు కదా విధ్వంసం సృష్టిస్తున్నారు, నిజంగా పుట్టల దగ్గర విధ్వంసమే సృష్టిస్తున్నారమ్మా.
అవును అవును అవును
తోసేసుకుంటారు, ఒక భక్తి పాడు ఉండదు. నేను ముందంటే నేను ముందు, నేను ముందు, ఇదే సరిపోతుంది.
అవును.
అక్కడ కూడా దీపారాధన చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి, షోడశోపచార పూజ చేయాలి. అప్పుడు ఇన్ని పాలు మాత్రమే సమర్పించాలి. ప్యాకెట్ చింపేసి మొత్తం పోసేస్తారు, చాలా తప్పండి, చాలా తప్పు. ఎందుకంటే అక్కడ లోపల నిజంగానే సర్పం ఉందండి, పుట్టలు ఎక్కడో అరుదుగా ఉన్నాయి. మీరు ఇలా పోసేస్తే లోపలంతా బురదైపోతే ఎలా తిరుగుతుందండి సర్పం? ఒక్కసారి ఆలోచించండి.
అంతే కదా. అవును
శాస్త్రానికి కొద్దిగా అందులో పోసి బయట జంట నాగులు ఉంటాయి కదమ్మా, వాటికి పోయండి.
అవును.
చక్కగా క్యూ పద్ధతి పాటించి ఒకటి తర్వాత ఒకళ్ళు, ఎందుకంటే అందరూ పూజ చేసుకోవాలి కదా.
అవును
ఖచ్చితంగా పుట్టలో పాలు పోసేయడం కాదండి, అందరూ సంకల్పం చెప్పాలి, మీ గోత్రం చెప్పుకోవాలి, మీ యొక్క వంశం పేరు చెప్పుకోవాలి, ఇవన్నీ చెప్పుకుని వారికి తెలియాలి కదా మరి.
అవును అవును.
అందుకని చక్కగా తెలియచేసి దీపారాధన చేసుకుని ఆవునేతితో దీపారాధన చేసి పుట్టలో చక్కగా కొద్దిగా పాలు పోసి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి ముగ్గు పెట్టి నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి పదార్థాన్ని నివేదన చేసి చలిమిడి కూడా చేస్తారు చాలా ప్రాంతాల్లో.
అవును అవును.
ఈ రెండు నివేదన చేసి పుట్టమన్నుని చౌకి ధరిస్తారు. ఇక్కడ నాభి దగ్గర, ఇక్కడ పుట్టమన్ను అంత శ్రేష్టమ్మ.
ఎందుకనమ్మా?
పుట్టమన్ను ధరిస్తే సర్పదోషాలంటే ఎక్కువగా ఎలా కనిపిస్తాయి చర్మ వ్యాధుల్లో, సంతానోత్పత్తికి ఇవే కదా. అందుకని ఆ పుట్టమన్ను సర్పాలు తిరిగేటటువంటి ప్రాంతం కాబట్టి ఆ మన్నుని చెవుకి ధరిస్తే చెవుపోటు కూడా రాదని చెప్తూ ఉంటారు.
Okay okay.
సుబ్రహ్మణ్యేశ్వరికి మొక్కుంటే చెవుపోటు వస్తుంటా మా అమ్మమ్మలు చెప్పేవారు.
ఆహాహా.
అందుకని ఆ పుట్టమన్ను చెవుకి ధరించి గర్భం దగ్గర కూడా ఆడపిల్లలకైతే ఇక్కడ బొట్టు పెడతారు నాభి దగ్గర.
ఆహా.
సర్పదోషాలు తొలగిపోవాలి, మంచి సంతానం కలగాలని చెప్పి కలుగుతూ ఉంటాయి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానమ్మా. పోయిన నాగుల చవితికి మా ఇంట్లో ఒకళ్ళకి నేను ఆ బొట్టు పెట్టడం జరిగింది. అమ్మ ఇప్పుడు గర్భవతి.
ఓ సంతోషం.
అంటే అందరూ జరుగుతాయా అని కాదు, భక్తి శ్రద్ధలతో చేయడం చాలా అవసరం.
అవును, విశ్వాసం కూడా ఉండాలి.
విశ్వాసం కూడా ఉండాలి. అలాగే ఇది ఉంటుందమ్మా, నవనాగ స్తోత్రం అని ఉంటుంది. 9 రకాల నాగులకి సంబంధించినటువంటి చిన్న శ్లోకం, చాలా చిన్నది.
ఆహా.
అక్కడ 11 సార్లు కానీ 9 సార్లు కానీ అక్కడ పారాయణ చేయడము.
ఓకే.
అంటే మనం అనుకుంటాము భూమిలో సంచరించేటటువంటి నాగులే అని, కానీ వీటికి రాజు ఉంటారు కదా.
అవును అవును.
ఆ నాగులకి రాజు ఉంటారు, పాతాళలోకంలో ఉంటారు, వాసుకి, అనంతం.
ఆహా.
ప్రత్యేకంగా కలియుగానికి కర్కోటకస్య నాగస్య కర్కోటకుడు.
కర్కోటకుడు. ఓకే.
ఆ కర్కోటకుడిని స్మరించినంత మాత్రం చేతే కలి బాధలన్నీ పోతాయి తెలుసా అమ్మా.
ఓ.
అందుకే నలదమయంతుల కథ చదవమంటారు.
ఆహా.
కలియుగం అంతా కూడా చదవాల్సిన కథల్లో నలదమయంతుల కథ ఒకటి. అందులో ఈ కర్కోటకుడి యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది. అది కూడా చెప్పుకుందాం ఒకసారి.
ఆహాహా. తప్పకుండా అమ్మా.
ఇలాంటి ఈ సర్పాలన్నిటి యొక్క పేర్లు రాజులు అన్నమాట, నవనాగులు అన్నమాట అవన్నీ.
ఓకే.
ఆ నవనాగుల్ని స్మరించడము, అలాగే చక్కగా కడిగి పాలు పోసి మళ్ళీ కడిగి పసుపు కుంకుమ రాసి గంధం బొట్టు పువ్వులు పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ తెచ్చిన పాల్లో ఇన్ని మిగిల్చి నివేదన చేసి ఆ పాలు ఇంటిల్లిపాది తీసుకోవాలి.
ఓకే. ఆహా.
తీసుకోవాలి. ఖచ్చితంగా సర్పదోష నివారణ జరిగి తీరుతుంది. త్రికరణ శుద్ధిగా ఒక్కసారి నేను చెప్పినట్టు బడబడా ప్యాకెట్ చింపేసి పాలు పోసేయడం అలా అసలు చేయకండి. ఇన్ని పాలు రాగి పాత్రలో పోయరాదమ్మా. రాగి పాత్రలో మజ్జిగ కానీ పాలు కానీ పోస్తే కళ్ళుతో సమానం.
ఓ.
ఎందుకంటే అది లోహం కదా, ఆ పాలు దానికి కెమికల్ రియాక్షన్ ఉంటుంది కదా.
అవును. ఆహాహా.
అందుకని పోయకుండా చక్కగా ఏదైనా చిన్న స్టీల్ కాకుండా గాజు పాత్రలోనో లేదా ఇత్తడి పాత్ర కూడా వాడచ్చు. ఇత్తడి పాత్రలోనో పోసుకుని చక్కగా తీసుకువెళ్ళండి. ప్యాకెట్తో చింపి మాత్రం పోయకండి, అది నేను చెప్పేది.
అవును.
ఏదీ లేదు మాకు స్టీలే ఉంది పట్టుకెళ్ళండి, కానీ రాగి మాత్రం, రాగి వాటిల్లో పాలు పోసి మాత్రం పోయిరాదు.
అవును. ఓకే.
ఇది ఏదైనా కూడా అక్కడ శాంతంగా ఒక్కొక్కరికి 5 నిమిషాలు పడుతుందమ్మా.
అవును. కొంతమంది చాలా ఎక్కువసేపు కూడా కూర్చుంటారమ్మా అదే పనిగా.
ఏం లేదు, ఏం లేదు. షోడశోపచార పూజ ఎలా చేయాలి నేను చెప్తాను చూడండి. ఓం నాగరాజాయ నమః ధ్యాయామి, ఓం నాగరాజాయ నమః ధ్యానం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః ఆవాహయామి, ఓం నాగరాజాయ నమః పాద్యం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఇట్లా ఈ నామంతో 16 ఉపచారాలు చేసుకోండి చక్కగా.
ఓకే.
9 సార్లు కానీ 11 సార్లు కానీ నవనాగ స్తోత్రాన్ని పఠించండి. బెల్లము నువ్వులు కలిపినటువంటి ప్రసాదాన్ని నివేదన చేసి కొద్దిగా ఆ పుట్ట దగ్గర సమర్పించి, పుట్టలో వేసేయకండి, ఆ పుట్ట దగ్గర సమర్పించి పుట్టమన్ను కాస్త ఇంటికి తెచ్చుకోండి.
పుట్ట దగ్గర. ఇప్పుడు ఈ పుట్ట దగ్గర పెట్టిన ప్రసాదాలు, కొబ్బరికాయ అవి మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చమ్మా?
తెచ్చుకోవాలమ్మా, తెచ్చుకోవాలి, తెచ్చుకోవాలి కదా.
తెచ్చుకోవచ్చు. ఆహా. ఓకే. ఓకే.
చాలామంది సర్పాలు కల్లో కనిపిస్తే చాలా తప్పంటారమ్మా.
అవును.
కాదు, చాలా శుభం, చాలా శుభం.
ఏ విధంగా అమ్మా శుభం అంటే? విషసర్పాలు కదా అన్నట్టుగా చాలా మంది నెగిటివ్ గానే ఆలోచిస్తారు.
ఇప్పుడు అమ్మ సర్పాలు విషం కాదమ్మా, పాతాళ లోకంలో మన భూమిని మోస్తున్నాడు నాగరాజు. ఆయన మోస్తున్న బట్టే మనం ఇక్కడ ఉన్నాం. అందుకని విషం కాదమ్మా. మనకి సంతానం కావాలన్నా, చక్కటి ఆరోగ్యం కావాలన్నా, అలాగే భూమి కొనుక్కోవాలన్నా ఇవన్నీ వారి యొక్క దయ ఉండాలి, సర్పరాజు యొక్క దయ ఉండాలి.
ఓకే. ఓకే.
అందుకని ఆ నాగుల యొక్క దయ ఉండాలి. కాస్త పుట్టమన్ను తెచ్చి చంటి పిల్లల దగ్గర నుంచి చెవుకి ఇట్లా ఇక్కడ ఈ ప్రాంతంలో చక్కగా పుట్టమన్ను పెట్టండి. పెళ్ళైన స్త్రీలు, ఆడపిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళకి కూడా నాభి దగ్గర చిన్న అటు బొట్టు కింద కూడా ధరించండి, చాలా మంచిది. లేదు మాకు పుట్ట అవకాశం లేదు, ఇంటి దగ్గరే పిండితోటి ఒక నాగపడగని ఏర్పాటు చేసుకుని, సర్పాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే కూడా పాలు పోసుకోవచ్చు.
ఓ.
తర్వాత ఇంకా బాగా వచ్చు మాకు శ్లోకాలు, మేము ఇంకా చదవగలము అన్నతర వాళ్ళు సర్పసూక్తం చదువుతూ కనుక అభిషేకం చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఒకవేళ అంటే ఇంట్లో చిన్నగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏదైనా విగ్రహం ఉంటే అక్కడైనా చేసుకోవచ్చు అంటారమ్మా ఆ రోజున?
అక్కడైనా చేసుకోవచ్చు. అందరికీ ఇప్పుడు పుట్టలు అవైలబుల్గా ఉండవు, అందరూ గుళ్ళకు వెళ్ళలేరు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
అవును. అవును.
కానీ చేసుకోవడం మాత్రం మానద్దు. దీనికి ఆనవాయితీ ఏం లేదమ్మా, అందరూ చేసుకోండి, అందరూ చేసుకోండి. చాలా ఎందుకంటే అమ్మా వాటికి వేడి అన్నా అగ్ని అన్నా చప్పుడన్నా చాలా భయం జంతువులకి కదా.
అవును. అవును.
అందుకని అలాంటి పనులు చేయకండి. కొంతమంది గుడ్లు పోసేస్తూ ఉంటారు.
గుడ్లు. అవును.
ఇప్పుడు నేను చెప్పాను కార్తీక మాసం అంటేనే సాత్వికమైన ఆరాధన, సాత్వికమైన భోజనం. మళ్ళీ కోడిగుడ్లు ఎందుకమ్మా వాటికి
అందులోనూ టెంపుల్లో ఉన్న పుట్టల దగ్గరికి కూడా గుడ్లు మోసుకొని పోతారు.
పోతారు. ఇది ఇక్కడ అది అదో పెద్ద అఘాయిత్యం అనే చెప్పాలి దాన్ని.
మీ ధైర్యానికి మెచ్చుకోవాలి. అసలు దేవాలయాల్లోకి గుడ్లు తీసుకెళ్తున్న మీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
మెచ్చుకోవాలి. మొక్కాలి.
అందుకని గుడ్లు వేయకండి అమ్మా. చక్కగా పుట్టలో పాలు పోయమని చెప్పారు కానీ గుడ్లు పోయమని చెప్పలేదు మిమ్మల్ని.
అవును. ఆ రోజున ఉపవాసం కూడా ఉండాలమ్మా?
ఉంటారు. తరిగిన కూర తినకూడదు ఆ రోజు. ఉపవాసం ఉండలేని వాళ్ళు చాకుతో కోసినటువంటి పదార్థాలని తినకూడదు.
కొయ్యకుండా చేసే ఏముంటాయమ్మా అసలు?
గిల్లి టమాటా పప్పు చేసుకోండి, చక్కగా పూరి చేసుకోండి, పాయసం చేసుకోండి, ఇవి కూడా తినచ్చు కదా ఉపవాసం ఉండి. మధ్యాహ్నం ఒక్క పూటే భోంచేయాలమ్మా, ఉదయము రాత్రి కూడా ఏమీ తినకూడదు. ఇంకా మీరు ఓపికంటే నైవేద్యం పెట్టినటువంటి చిమ్మిలి అలాగే చలివిడి ఇవి తిని ఉండొచ్చు. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, సర్పదోషం ఉన్నవాళ్ళు, సంతానాభివృద్ధి కోరేవారు కూడా, పిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు, మళ్ళీ దీనికి కూడా కేవలం ఆడవాళ్లే కాదు మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి దంపతి సమేతంగా పిల్లలతో పాటు వెళ్ళి చక్కగా పుట్టలో పాలు పోసి నమస్కారం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ షోడశ ఉపచార పూజ ఖచ్చితంగా చేసి తీరాలి. హడావిడిగా పోసుకోకండి, మీకు అక్కడ సమయం లేదు, ఇంట్లో పోసుకోండి చక్కగా. అందుకని చక్కగా త్రికరణ శుద్ధిగా భక్తిగా శుచైన వస్త్రాలు ధరించి ఈ పనులు చేయండి. తప్పక ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క దయ మీకు లభిస్తుంది.
అమ్మ, దీపావళి 5 రోజుల పండుగలో భాగంగా మనకు ఆఖరి రోజున యమ ద్వితీయ అని భగిని హస్త భోజనం అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఒక రకంగా ఆ రోజున మనం నిజంగా చెప్పాలంటే రాఖీ పండగలాగే భావించాలి అని అంటూ ఉంటారు.
అవును,
అసలు ఏంటి ఆ రోజు ఎలాంటి విధానాలు ఆచరించాలమ్మా?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. భగినీ హస్తభోజనం. దీపావళి అంటేనే 5 రోజుల పండగమ్మా. ఎక్కడ ధనత్రయోదశి నుంచి మొదలుపెట్టి నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ లేదా భగినీ హస్తభోజనం.
ద్వితీయ.
ఈరోజు యముడు, సాక్షాత్ యముడు, యమునా నది తెలుసు కదా, యమున ఆయన చెల్లెలు, అందుకే ఆయన పేరు యముడు, ఈవిడ పేరు యమున. వారింటికి వెళ్ళి భోజనం చేశారని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకే ఆయన వెళ్ళినప్పుడు చెల్లెలు చాలా సంతోషపడిపోయి రకరకాల పదార్థాలు వండి అన్నగారికి భోజనం వండి పెట్టిందట. దాన్ని పురస్కరించుకునే ఈ భగినీ హస్త భోజనం అనేది మనం చేసుకుంటూ ఉంటాం. మామూలుగా కూడా అమ్మ అసలు యముణ్ణి ఎప్పుడు మనం పూజించుకోం. ఈ యొక్క దీపావళిలోనే యమదీపం అని, అలాగే నరక దీపం అని కూడా అంటారు దాన్నే. ఇప్పుడు నరక చతుర్దశి అంటే ఏం లేదమ్మా, చాలామంది అనుకుంటారు సత్యభామ నరకాసురుణ్ణి వధించింది కాబట్టి నరక చతుర్దశి. అది కూడా మనకి నరకయాతన లేకుండా చేసేటటువంటి పండగ కాబట్టి నరక చతుర్దశి అని చెప్పుకుంటారు. ఆ రోజు యముణ్ణి ఆరాధిస్తాం. ఈ రోజు కూడా యముణ్ణి పురస్కరించుకునే భగినీ హస్త భోజనం అనేది మనకి ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఓకే.
ఈ రాఖీ పండగ అనేది మన ప్రాంతాల్లో ఇదివరకు చాలా తక్కువగా ఉండేది. ఖచ్చితంగా, ఎందుకంటే పూర్వం రోజుల్లో అమ్మ ఒక ధర్మం ప్రకారము ఆడపిల్ల ఇంటికి అన్ని రోజుల్లో వెళ్ళి భోజనం చేయకూడదని ఒక నియమం ఉండేది, పాటించేవారు కూడా.
అవునవును.
ఈ ఒక్కరోజు మాత్రము ఖచ్చితంగా వెళ్ళి చెల్లెలి చేతి వంట తిని వచ్చేవారు.
అందుకని చెల్లెళ్ళు అన్నగారిని పిలవాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం పసుపు కుంకుమలు వాళ్ళు ఇస్తూనే ఉంటారు.
అవును.
ఈసారి కూడా వీళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు పసుపు కుంకుమలు, చీర, మీకు ఏది ఇష్టమైతే అది ఆ చెల్లికి తీసుకువెళ్ళి చక్కగా అక్కడ భోజనం చేసి ఆవిడ యొక్క మర్యాదలు మీరు పుచ్చుకుని ఆవిడకి పసుపు కుంకుమలు ప్రసాదించి చెల్లెల్ని ఆనందపరిచి రావాలి.
అమ్మ, చాలా మంది ఒక వెండికి సంబంధించింది ఏదైనా వస్తువు అన్న చెల్లెలకి ఇస్తే ఆ రోజు శుభం జరుగుతుంది అంటున్నారు, అది వాస్తవం అమ్మ?
లేదమ్మా, ఇది అలా ఏం లేదండి, అలా ఏం లేదు.
ఏం లేదు.
ఇప్పుడు మీకు ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు వెండి అంటే చంద్రుడికి సంబంధించిన లోహం.
అవును అవును.
అందరూ అలా అంటే ఇప్పుడు వెండి చాలా ఖరీదుగా ఉంది అసలు అమ్మ, ఈ లోహాలు ఏవి తీసుకురావద్దు, హాయిగా తృప్తిగా భోజనం పెట్టండి.
లేదు.
వస్త్రాలు మాత్రం, ఎందుకంటే మన ధర్మంలో రెండు చాలా అవసరమైనవి, ఒకటి అన్నదానం, రెండు వస్త్రదానం కదా.
అవును.
ఈ రెండు చాలా ప్రాముఖ్యత కదా. అందుకని చక్కగా కడుపు నిండా రకరకాల పదార్థాలు వండి భోజనం వడ్డించండి. అలాగే అన్నగారికి చెల్లెలు అన్నగారికి బట్టలు పెట్టాలి, అలాగే అన్నగారు చెల్లెలికి కూడా బట్టలు పెట్టాలి.
చెల్లెలకి. అందులోనూ పుట్టింటి నుంచి అంటే ఖచ్చితంగా ఆడపిల్లకి గాజులు, పువ్వులు, పసుపు కుంకుమలు, చీర, సారీ అందాల్సిందే.
పసుపు కుంకుమ పువ్వులు ఇవన్నీ అందాలి కాబట్టి అందాలి కదమ్మా. ఖాళీ చేతులతో ఎప్పుడు ఆడపిల్ల దగ్గరికి వెళ్ళకూడదు, ఓ పండో ఫలమో తీసుకుని వెళ్ళాలి.
అవును.
ఎందుకంటే పైకి చెప్పకపోయినా కనీసం ఏమైనా తెచ్చారు, ఎందుకంటే అమ్మ ఏమీ ఆశించదు, ఆ పసుపు కుంకుమలు తెచ్చారో లేదో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది కాబట్టి ఆడబిడ్డ ఆ పసుపు కుంకుమ ఒక చీర మీ స్తోమతని బట్టి తీసుకువెళ్ళండి.
అవును.
అలాగే వీరు కూడా చక్కగా అన్ని పదార్థాలు చేసి ప్రేమగా మా అన్నయ్య ఏం తేలేదు అని అనుకోకుండా పండు తెచ్చిన ఆనందంగా పుచ్చుకుని చేతి చక్కగా వండి ప్రసాదం చక్కగా అన్నగారికి పెట్టి మీరు కూడా భుజించండి. ఈ పండగలు మన ధర్మాలు ఎలా ఉంటాయంటే అమ్మ చూడండి, భగినీ హస్త భోజనము అంటే అన్న చెల్లెళ్ళ యొక్క ప్రేమకు అనురాగానికి గుర్తుగా ఒకరోజు జరుపుకోవడం చాలా ధర్మాల్లో ఉండదు, మన ధర్మంలో తప్ప.
అవును. అవును.
అంత అందుకనే మన ధర్మం సనాతనమైనది, ఎల్లప్పుడూ సనూతనమైనది.
వాస్తవం.
అందుకని ఇలాంటి ధర్మాలు పాటిస్తూ ఉన్న ఆడబిడ్డని మనసు తృప్తిపరిస్తే అన్నదమ్ములకి చాలా జయం కాబట్టి. అందుకే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో దీపావళికి హారతులు ఇస్తూ ఉంటారు.
అవును. అవును.
అక్కడ కూడా అన్నా చెల్లెల యొక్క ప్రత్యేకత కదా అదంతా కూడా.
అవును.
ఇలాంటివి మన ధర్మంలోనే ఉంటాయి కాబట్టి ఆ ధర్మాన్ని పాటించవలసిన బాధ్యత మనది కదమ్మా. ఈ రాఖీ ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు వచ్చినవి. అందుకని ఈ యమద్వితీయ అనగా భగినీ హస్త భోజనాన్ని అన్నా చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పాటించండి. చాలామంది మేము ఇద్దరమే ఆడపిల్లలండి, మాకు అన్నం లేరు, ఏం చేయాలి? ఉన్న వాళ్ళని పిలుచుకోండి, పెద్దనాన్నగారు అబ్బాయో లేకపోతే పిన్ని కొడుకో లేదా మీ చెల్లినే పిలుచుకొని చక్కగా భోజనం వడ్డించండి. ప్రేమాభిమానాలు అనేవి చాలా ముఖ్యము.
ఓకే.
దానికి వెలకట్టేటటువంటి పరిస్థితి ఎవ్వరికీ మనం చేయలేం కాబట్టి అన్యోన్యంగా ఉండమని చెప్పడానికే ఇవన్నీ అమ్మ. ఆ రోజు చక్కగా భగినీ హస్త భోజనాన్ని చెల్లెలింటికి వెళ్ళి చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.